జయశంకర్ భూపాలపల్లి జిల్లాలోని కాటారం మేడారం రహదారిపై రాకపోకలకు అంతరాయం ఏర్పడింది. కేశవాపూర్ పెగడపల్లి మధ్య గల పెద్దవాగు బొర్రవాగు ఉధృతంగా ప్రవహిస్తోంది. పలు గ్రామాలకు రాకపోకలు నిలిచిపోయాయి. మరోవైపు మేడిగడ్డ లక్ష్మి బ్యారేజ్కి వరద పోటెత్తింది. బ్యారేజీ 85 గేట్లు ఎత్తి దిగువకు నీటి విడుదల చేస్తున్నారు. అటు కాళేశ్వరం వద్ద గోదావరి ఉధృతంగా ప్రవహిస్తోంది. ఎగువన కురుస్తున్న భారీ వర్షాలకు గోదావరి ప్రాణహిత నదులకు జలకల సంతరించుకుంది. తీరం వద్ద 7 మీటర్లకు పైగా ఎత్తుల మెట్లపై నుండి వరద ప్రవహిస్తోంది. జయశంకర్ భూపాలపల్లి జిల్లాలోని కాటారం మేడారం రహదారిపై రాకపోకలకు అంతరాయం ఏర్పడింది. కేశవాపూర్ పెగడపల్లి మధ్య గల పెద్దవాగు బొర్రవాగు ఉధృతంగా ప్రవహిస్తోంది. రైట్, ఇక ఇదే అంశంపై మరింత సమాచారం మా ప్రతినిధి సతీష్ ఫోన్ ద్వారా అందిస్తారు. సతీష్.
సంజన, జయశంకర్ భూపాలపల్లి జిల్లా ములుగు జిల్లాల్లో కురుస్తున్నటువంటి వర్షాలతో వాగులు వంకలు పొంగుతున్నటువంటి పరిస్థితి ఉంది. రహదారుల పైన కల్వర్ట్లు పొంగి ప్రవహించడంతో రాకపోకలకు తీవ్ర అంతరాయం కలుగుతుంది. జయశంకర్ భూపాలపల్లి జిల్లాలో నిన్న నుంచి కురుస్తున్నటువంటి భారీ వర్షాలతోటి వరద ఉధృతి అయితే పెరుగుతున్నటువంటి పరిస్థితి ఉంది. మొత్తానికి జయశంకర్ భూపాలపల్లి జిల్లాకు సంబంధించి కాటారం మండలం గంగపూరి మల్లారం గ్రామాల మధ్య అలుగువాగు ఉధృతంగా రోడ్డుపై నుంచి ప్రవహించడంతో రాత్రి నుంచి రాకపోకలకు తీవ్ర అంతరాయం కలిగింది. ఈ క్రమంలో ఆ రోడ్డు దాటేందుకు ప్రయత్నం చేసినటువంటి బొలోరో వాహనం కూడా వాగులో కొట్టుకుపోయినటువంటి పరిస్థితి ఉంది. ఇంకా బొలోరో వాహనం వాగులో కొట్టుకుపోయినటువంటి సమయంలో డ్రైవర్ ఒక్కడే ఉండడంతో ఆ డ్రైవర్ కూడా సురక్షితంగా బయటపడడంతో, స్థానికుల సహాయంతో బయటపడడంతో పెద్ద ప్రమాదం అయితే తప్పింది. వాహనాన్ని కూడా వెలికి తీసేందుకోసం స్థానికులు అయితే ప్రయత్నం సాగిస్తున్నారు. దీనికి తోడు అటు పూర్తి స్థాయిలో వరద స్థాయి పెరుగుతుండడంతో గోదావరిలో కూడా వరద ఉధృతి అనేటువంటి పెరిగింది. ఇటు జయశంకర్ భూపాలపల్లి జిల్లాలో ఉన్నటువంటి ఓపెన్ కాస్ట్ లో బొగ్గు ఉత్పత్తి కూడా నిలిపివేశారు. భూపాలపల్లి KTK 2, KTK 3 open cast లో బొగ్గు ఉత్పత్తిని నిలిపివేశారు. గనుల్లోకి వరద నీరు చేరుతుండటంతో 6,000 టన్నుల బొగ్గు ఉత్పత్తికి కూడా తీవ్ర అంతరాయం కలిగింది. సింగరేణి సుమారు 2 కోట్ల నష్టం కూడా వాటిల్లినట్టుగా చెప్తా ఉన్నారు. తాడిచేర్ల ఓపెన్ కాస్ట్ లో వరద నీరు చేరడంతో వేల టన్నుల బొగ్గు ఉత్పత్తి కూడా అంతరాయం కలిగింది. మొత్తానికి ఆ నిన్నటి నుంచి కురుస్తున్నటువంటి వర్షాలతోటి ఇంకా వర్షాలు కొనసాగుతుండటంతో వరద ఉధృతి అనేటువంటి పెరుగుతుంది. అటు మేడిగడ్డ బ్యారేజీ కూడా వరద ఉధృతి పెరగడంతో ఆ 85 గేట్లను ఎత్తేసి నీటిని అయితే దిగువకు విడుదల చేశారు. ఇన్ఫ్లో అవుట్ఫ్లో కూడా 1,93,550 క్యూసెక్ల ఇన్ఫ్లో అవుట్ఫ్లో కొనసాగుతున్నటువంటి పరిస్థితి ఉంది Sajjana.
Right, thank you for the updates, Satish.